హాయ్ అందరికీ, ఇది 3-4 డేస్ బ్యాక్ వీడియో. ఇది నా డైట్ సెంటర్ దగ్గర ప్లేస్ అనమాట. అయితే ఇక్కడ ఒక 6-7 డాగ్స్ ఉంటాయి, ఎప్పుడు ఫీడ్ చేస్తాను. బట్ ఇది వచ్చేసి గ్రిల్స్ లోపల ఉంటుంది, పిల్లల తల్లి అనమాట. పాపం దీనికి చాలా భయం. ఒకసారి చూడండి, నేనన్నా కూడా భయమే, రెగ్యులర్గా ఫీడ్ చేసినా కూడా నేనన్నా భయమే. మనం పెట్టేశాక వచ్చి తింటుంది. సో కాకపోతే గ్రిల్స్ ఉంటాయన్నమాట, నాకు పెట్టడం అస్సలు అవ్వదు. ఇంకా బిస్కెట్స్ అలాగే పైనుంచి వేస్తాను. తర్వాత పాపం పాలు పోద్దామంటే చాలా ఇబ్బంది పడాలి నేను, ఎన్నిసార్లు చేతులు కొట్టుకుపోయినాయో. ఆ పైనుంచి ఆ ప్లేట్స్ వేసేసి పాలు పోస్తాను. తర్వాత కాసేపు తర్వాత నేను పెట్టేసి వెళ్ళిపోయాక వచ్చి తింటుందన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరూ చేయాలనుకుంటారు, బట్ మనం చేస్తున్నాం కదా, అందరికీ చేయాలని ఉంటుంది. కానీ నాకు చేసేంత ఓపిక ఇచ్చాడు దేవుడు అనుకుంటాను. చక్కగా చూడండి వచ్చి తింటుంది. బట్ ఇంకా ఆప్షన్ లేదు అలా విసిరేయడం తప్ప. ఏదో ఒకటి కనీసం పాపం పిల్లలకి పాలు ఇవ్వాలి కదా అది. ఓకే, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.